ఉదయం 6 గంటలు. నగరం ఇంకా నిద్రలోనే ఉంది. కానీ ఆ బస్టాప్ దగ్గర నిల్చుకున్న ఆ అమ్మాయి కళ్ళల్లో మాత్రం నిద్ర లేదు. చేతిలో ఒక చిన్న డైరీ, భుజాన ఒక బ్యాగ్. ఆమె పేరు మోనిక. కలలు ఎక్కువ, మాటలు తక్కువ. ఈ నగరానికి కొత్త, జీవితానికి కూడా కొత్తే. అదే సమయంలో ఆ బస్టాప్కి ఒక బైక్ వచ్చి ఆగింది. హెల్మెట్ తీస్తూ ఒక చూపు ఆమె వైపు చూశాడు. అతని పేరు కార్తీక్. జీవితం చాలా దగ్గరగా చూసిన వయసు కాదు, కానీ చాలా బాధ్యతలు మోసిన వయసు. అతని కళ్ళలో అలసట ఉంది, కానీ మనసులో తెలియని ప్రశాంతం. బస్సు రావడానికి ఇంకా టైం ఉంది. మోనిక డైరీ తెరిచి ఏదో రాయడం మొదలుపెట్టింది. కార్తీక్ కళ్ళకు అది కొత్తగా కనిపించింది. ఎవరో ఇలా ఉదయం రాసుకోవటం ఉండటం అతనికి కొత్తగా అనిపించింది. అడగాలనిపించింది, కానీ అడగలేదు. కొన్ని పరిచయాలు మాటలతో కాదు, నిశ్శబ్దంతోనే మొదలవుతాయి. బస్ వచ్చింది. ఇద్దరూ ఎక్కారు. సీట్లు మాత్రం దొరకలేదు. జనాల్లో నిలబడి ఉన్న వాళ్ళ మధ్య ఒక అజ్ఞాత అనుభూతి. బస్సు ఊగుతుంటే మోనికా బ్యాలెన్స్ తప్పింది. కార్తీక్ సహజంగా ఆమె చేతిని పట్టుకున్నాడు. సారీ అంది మోనికా. It's okay అన్నాడు కార్తీక్. అంతే. రెండే రెండు మాటలు. కానీ ఆ రెండు మాటల మధ్య ఏదో మొదలైంది. రోజులు గడిచాయి. అదే బస్ స్టాప్, అదే టైం, అదే బస్. మాటలు పెరిగాయి. పేర్లు తెలుసుకున్నారు. ఉద్యోగం, కలలు, భయాలు అన్నీ కాస్త కాస్తగా తెలుసుకున్నారు. మోనిక తన రచనల గురించి చెప్పింది. ఒకరోజు నా కథలు ప్రపంచం చదవాలి అంది. కార్తీక్ నవ్వాడు. అవుతాయి అన్నాడు. ఆ ఒక్క మాట ఆమెకి పెద్ద నమ్మకంగా మారింది. కార్తీక్ గురించి మోనికకి అన్నీ తెలియవు. కానీ అతని నిశ్శబ్దం ఆమెకి ఇష్టం. అతని నవ్వులో నిజాయితీ కనిపిస్తుంది. కార్తీక్కి మోనికాలో తనకి తెలియని ఒక ప్రశాంతత కనిపించింది. ఇంట్లో బాధ్యతలు, ఆఫీస్లో ఒత్తిడి, ఇవన్నీ ఆమెతో మాట్లాడినప్పుడు కాసేపు మర్చిపోయేవాడు. ఒకరోజు వర్షంలో బస్సు ఆలస్యంగా వచ్చింది. ఇద్దరూ బస్టాప్లోనే నిలబడ్డారు. మాటలు ఆగిపోయాయి. వర్షం చప్పుడు మాత్రమే. మీరు ప్రేమని నమ్ముతారా అని అడిగింది మోనిక. కార్తీక్ కాసేపు ఆలోచించాడు. నమ్ముతాను. కానీ అది అందరికీ దొరకదు కదా అన్నాడు. ఆ మాట మోనిక మనసులో నిలిచిపోయింది. ఆ రోజు ఇంటికి వెళ్ళాక డైరీలో రాసింది. ప్రేమ మొదలైందో లేదో తెలియదు, కానీ అతని మాటలు మాత్రం మనసులో చోటు చేసుకున్నాయి. ఎపిసోడ్ 1 ఇక్కడితో ఆగుతుంది.